చక్కగా అమలుపరచుకో. బ్రహ్మమే కుదిరినప్పుడు, కుదరలేనప్పుడు కుదరదు. ముసలిదాన్ని ఇంకా దేహం ముసలిదైందనుకోండి, ఇప్పటికీ ముసలిది ఇంకా ముసలిదైందనుకోండి, కుదరలేనప్పుడు కుదరలేనట్టే ఉంటాం, ధ్యానం చేస్తుంటాం. కుదిరినప్పుడు కుదిరినట్టు ఉంటాం. అర్థమైందా? ప్రతి ఒక్కడు తానే, తాను తప్ప రెండు, తనతో తానుగా ఉండటమే మన లక్ష్యం. శుభాలు కలుగుగాక అని దివ్యం. ఉత్తరాయణ ప్రారంభం, పెద్ద పండుగ నుంచి ఉత్తరాయణ ప్రారంభం అంటారు. అలాగా ఉత్తరాయణం, దక్షిణాయనం, ఏ ఆయనమైనా సరే, ఏ వారమైనా సరే, ఏ క్షణమైనా సరే పరమాత్మగా ఉండటమే మన గోలు. జన్మరాహిత్యం వచ్చాము, పని అయిపోవాలి, ఇది ఆఖరి జన్మం చేసుకున్నాం. ఉన్నది బ్రహ్మమే, బ్రహ్మం తప్ప రెండోది. నిశ్చల స్థితిలో నిర్గుణతత్వంతో, గుణాలు లేకుండా పరమాత్మే నేనన్న భావంతో ఇంద్రియాలు చేసుకొచ్చినాయి పడతా ఉంటాయి. వాటికి మనకి సంబంధం ఏంటి? ఏమీ లేని దాంట్లో ఏమీ లేనట్టు అలా ఉంది. ఇది ఉన్న మట్టుకి వెళ్ళే వరకు దాని పని అది మాత్రం. మనం వచ్చాం, దేహి దేహం భేదం తెలుసుకున్నాం. మనం భేదం తెలుసుకున్నాం కాబట్టి దేహిగా మెలుగుతాం. దేహి సావు పుట్టుకలు ఉంటున్నారు దానికి సనాతనుడు, ఆది అంతం లేని ఆదిదేవుడు మనలో మన సద్గురువు ఉన్నాడు. సద్గురువు చెప్పినట్టు చక్కగా.